అరగంట వదులుతున్నాం అంటున్నారు సారు. పైకి అసలు రావు నీళ్ళు.
అసలు ఈ లొద్దు బజార్లో నీళ్ళ విషయంలో కాదు, ఏది కూడా ఎవరు పట్టించుకోరు మమ్మల్ని.
ఉందా? అందరూ ప్రతి ఒక్కరు ఉండాలి జనం.
మమ్మల్ని దేనికి పట్టించుకోవట్లేదు, పిలిచినా కానీ రెస్పాన్స్ కావట్లేదు.
కాదండి, అదే డెలివరీ టయానికి కూడా పిల్లలు వచ్చి ఇంట్లో ఉన్నారు. వాళ్ళకన్నా ఏమన్నా అవకాశం ఉంటుంది, అది ఉండట్లేదు అసలుకి.
కరెక్ట్
ఏ రండి, మొత్తం రండి, మాట్లాడాలి, అందరు కూడా మాట్లాడాలి.
ఏ నీళ్ళు లేక స్కూల్కి వెళ్ళే పిల్లలు సెవెన్ థర్టీకి వ్యాన్ వస్తుంది మాకు.
మీకు లేదా సమస్య?
ఆ టైంలో స్నానం చేయడానికి, బాత్రూమ్ చేయడానికి, బ్రష్ చేసుకోవడానికి మూడు రోజులు స్కూల్ కూడా పంపించట్లేదు మేమైతే అసలు పిల్లల్ని.
ఉమ్.
ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్తే ఆగండి అమ్మా మోటార్ లేదు అది ఇది అని చెప్తున్నారు. మరి
బాలింతలు ఉండారు,
అసలు పసిపిల్లలు ఉన్నారు ఇళ్లలో, వాళ్ళకి ఏంటి అసలు మరి
రా. స్కూల్కి వెళ్ళాలి కూడా పిల్లలు ఇబ్బంది అవుతున్నారు సారు, నీళ్ళు లేవు.
పిల్లల ఇబ్బంది. ఏ నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చే వాళ్ళు మాకు కృష్ణ వాటర్ తెచ్చి పెట్టాల్సి వస్తుంది.
మరి వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి బట్టలు ఇప్పుడు నాలుగు రోజులు బట్టి మేము బట్టలు కూడా ఉతికేసుకోలేదు సారు.
ఆ కృష్ణ వాటర్ కూడా సరిగ్గా వదలట్లేదు అసలుకి.
ఉమ్.
అన్ని రమ్ములు కూడా ఖాళీగానే ఉండే, ఒకళ్ళు పట్టించుకోవట్లేదు.
ఒకసారి చూడండి, ఇళ్లలో కూడా ఫోటో తీసుకొని తెలుస్తుంది మీకు కూడా మా బాధ ఏంటి అసలుకి.
అదేమంటే అడుగుతుంటే మేము వదులుతాం మీరు ఎలా అంటున్నారు. ఏదో అట్లా వదులుతున్నారు, తలాకు రెండు బకెట్లు వచ్చేస్తున్నాయి, మోటార్లు వేసేసేస్తున్నారు, రావట్లే ఇవ్వకాడు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోటార్లు లేనాక అసలు నీళ్ళే ఎక్కట్లా.
ఉమ్.
తలా నాలుగు బకెట్ అదంటే గంట వదిలేము, రెండు గంటలు వదిలేము అని అంటున్నారు. ఇక నీళ్ళు చక్క రావట్లేదు సారు, మరీ ఇబ్బంది అయిపోతున్నాం మాకు.
ఉమ్.
అది పిల్లగాళ్ళు కూడా స్కూల్ కూడా పంపించలే మేము.
తప్ప మీరు తప్పండి.
సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే.